హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నా సిరిగల్లవా తల్లి అమ్మా, అగ చూడండి అవ్వలారా, కన్న తల్లి ఏమనుకున్నది, శుక్లమాంబదేవి నా భర్త వస్తున్నాడు, పుణ్యవాది పురుషుడు, పూసల్ల దారము మెడలోని బతుకమ్మ నా మేలిమి బంగారం వస్తున్నాడా అని. ఎనకటి కాలము లోపల ఆడవాళ్ళు మహాపతివ్రతలు ఏమి చేసేది? పొద్దుగాల లేవంగానే భర్త పక్కలకెళ్ళి లేవంగా భర్త రెండు గాళ్ళు మొక్కి మంగళసూత్రాన్ని కళ్ళకద్దుకొని
అసంటోళ్ళు
సీపిరిగట్ట చేతబట్టి అరకు ఊత చేసుకొని అందంగా పనులు చేసుకున్నారు వెనకటి బంగారు తల్లులు. కానీ ఈ కాలంలో అంత సీను లేదు.
లేదు లేదు, ఎందుకో మరి.
ఇప్పటి కొందరు బంగారు తల్లులు ఏమి చేస్తున్నారు? లేచేది లేవంగా నేనేంది వీరి కాళ్ళు మొక్కుడేందా అని లేచేది లేవంగానే పక్కనున్న భర్తను కాలుతోటి తన్నుకుంటలేస్తున్నారా ఈ కాలంలో కొందరు ఆడోళ్ళు.
నాశనం చేసినవు
భర్త మేలు భాగ్యం మేలు పురుషుడు మేలు పుణ్యం మేలన్నారయ్యా. పూజలు చేయవనుండ్రి, కనిపించని దేవునికి పూజలు చేస్తారు, కనిపించని దేవతకు పూజలు చేస్తారు, కనిపించే భర్తకు సేవలు చేసేటోళ్ళు తక్కువైతున్నారు. కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజేషు మాత శయనేషు రంభ రూపేత లక్ష్మి క్షమే దరిత్రిక్ష ధర్మయుక్తి కులధర్మ పత్నియో అన్నారు. భర్తకు ఆరు విధంబుల సేవ చేసేటి అల్లిరాని కావాలే.
ఇట్లాంటిది.
అందుకొరకే చూడుండ్రి అమ్మవారి ఏమనుకున్నది, శుక్లమాంబదేవి నా భర్త వస్తున్నాడు, నా భర్తకు ఎదురుగా పోయి భర్త పాదాలు కడుక్కోని పాదాలు నీళ్లు పై తల్లుకుంటారని కన్న తల్లి శుక్లమాంబదేవి భర్త పాద సేవ కంట బయలెల్లి ఎట్లా వస్తున్నది ఓ రామ రామ, ఎట్లా వస్తున్నది అయ్యో రామ ఓ రామ రామ, ఏ రామ రామ, దేవాయ దేవాయ గల్ల గల్ల ప్రాణారా తల్లి బయలుదేరేనా, తల్లి బయలుదేరేనా, గంటల్లో తర్వాత గల్లువాని దాటేనా, గల్లువాని దాటేనా, భర్త ఉన్న వేటికి బావి వచ్చేనా, వలపలందు తిరిగేనా, కాయ వందనాలు చేసేనా, దాపలందు తిరిగేనా, దండమూరు పెట్టేనా తెచ్చినట్టు ఉతకాలు ధరణి మీద పెట్టేనా కుడి పాదం కడిగేనా కుడి పాదం కడిగేనా కుడి శంపాకురులాతో
రామ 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 దేవాయ బావ రామ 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 దేవాయ బావ రామ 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 దేవాయ బావ
ఏందని బాధ?
కుడి శంపాకురులాతో
రామ రామ రామ
కుడి పాదం కడిగేనా ఎడమ పాదం కడిగేనా ఎడమ శంపకురులాతో
దేవాయ బావ రామ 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 దేవాయ బావ
అరే ఏందని బాధ?
ఎడమ పాదం కడిగేనా
రామ రామ రామ
ఎట్లుండాలి భార్య అంటే?
మిగిలినట్టు ఉతకాలు
నా దేవత.
దేవాయ బావ
తల్లి మీద చల్లుకున్నది తగిలినట్టు ఉతకాలు
రామ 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 దేవాయ బావ
తాగబుచ్చుకున్నాదా.
రామ రామ రామ
అయ్యో రామయ్య ప్రాణానాథ రామ రామ,
అయ్యో రావయ్య ప్రాణాల రామ రామ
అయ్యో రామయ్య ప్రాణానాథ రామ రామ,
అయ్యో రావయ్య ప్రాణాల రామ రామ
మన రంగుల మేడల్లా కయ్య రామ రామ.
మయోగుల మేడలాగయ రామ రామ.
ఆగో కన్న తల్లి శుక్లమాంబదేవి చేసుకున్న భర్త సిరిదండ మహారాజుకు ఎదురుగా వచ్చి భర్త పాదాలు కడుక్కొని రమ్మని సీఎమ్మ వారి శుక్లమాంబదేవి మేడల్ల దొరక వస్తున్నది సిరిదండ మహారాజును.
ఆ ఆ ఆ
Coming coming.
Rama
కన్న తల్లి శుక్లమాంబదేవి భర్తన కన్న చూసింది. ఏనాడు పచ్చిపాలతోటి ప్రాణాలు కరిగింది. ఓ బామా శుక్లమాంబదేవి, నేను వచ్చేది రాకడ చూసి 32 పండు ముందు పెట్టుకొని ముసి ముసి నవ్వులు నవ్వుకుంటూ వచ్చి పచ్చి పాలతోటి నా ప్రాణాలు కడిగేదానివమ్మ. ఎన్నడి దేనిదే నీ చిలికల్లాంటి ముఖం చిన్నవైంది, ఆగో వంశంలాంటి ముఖం వాడిపోయి కనబడుతున్నది. కాయలు కొట్ట మావిడోల కల చిన్నవైందే, మండలు కొట్ట మర్రిోల మనసు చిన్న ఉచ్చుకున్నవు. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, ధనం ఉంటే దాచుకోవాలి, కష్టం వస్తే 10 మంది చెప్పుకోవాలో అని అంటారు. భార్య కష్టం వస్తే భర్త చెప్పుకోవాలి, ఆగో భర్త కష్టం వస్తే భార్య చెప్పుకోవాలి. సతితోటి పతి, పతితోటి సతో అని అంటారే. ఎడ్డున్ను బండి ఏకమైతే ఏ గట్టన్న ఎక్కవచ్చు, ఏ గట్టన్న దిగవచ్చును అని అంటారు. భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మాది లోకులు మెచ్చును అని అంటారు. ఒక్కనాడు మనకు లొల్లి తెలవది, ఒక్కనాడు మనకు జగడం తెలవది. నొచ్చి నోట నిన్ను మాట నిన్ను నేను అనలేదు, చెడల చెప్ప దెబ్బ నిన్ను నేను కొట్టలేదు బామ. ఆగో సభలో నామం సత్యకీర్తాన్ని నిన్ను నేను నమ్ముకున్నా, ఆలుమొగల కొట్లాట అద్దం నీడాని సంబరపడ్డా. ఎందుకొరకు చిన్నవేనవు? ఏ కష్టం నీకొచ్చింది? నీకు వచ్చిన బాధలు నా తోడి చెప్పే ఓ బామ శుక్రమాంబదేవియే.
నాదా ప్రాణేశ్వర, అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ.
అయ్యో రామ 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 రామ
నాద రామ ప్రాణనాద ఓ నాద,
నా నాదరావు ప్రాణనాద ఓ నాద
మన నాద ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
మనకు ఎక్కి చూడ ఎండి మేడా ఓ నాదా,
మనకు ఎక్కి చూడయండి మేడా ఓ నాదా,
దిగిసుడ బంగారు మేడా ఓ నాదా,
ఇయ్య చూడ బంగారు మేడా ఓ నాదా,
మనకు దూదవాడ జాది మేడా ఓ నాదా,
మనకు దూదవాడ జాతి మేడా ఓ నాదా,
మనకు నాలి మేడ లక్క మేడా ఓ నాదా,
మనకు లాలి మేడ లక్క మేడా ఓ నాదా,
చిన్న గుట్టాల మీద ఓ నాదా,
మనకు చిన్న గుట్టాల మీద ఓ నాదా,
చిన్న ఎవర మందలుండే ఓ నాదా,
మనకు చిన్న ఎవల మందలుండే ఓ నాదా,
పెద్ద గుట్టాల మీద ఓ నాదా,
మనకు పెద్ద గుట్టాల మీద ఓ నాదా,
వెయ్యనవల మందలుండే ఓ నాదా,
మనకు పెయ్యనవుల మందలుండే ఓ నాదా,
నాదా వెండంటే మన ఇంట్లో ఓ నాదా,
అయ్యో వెంటంటే మన ఇంట్లో ఓ నాదా,
అది పిండితో సామంతమయ్యా ఓ నాదా,
అది పిండిన తావందమయ్యా ఓ నాదా,
నాదా బంగారం అంటే ఇంట్లో ఓ నాదా,
అయ్యో బంగారం అంటే ఇంట్లో ఓ నాదా,
అది బానిసాయి తిరిగబట్టే ఓ నాదా,
అది వాడి సై తిరగబట్టే ఓ నాదా,
మనకు ఎన్ని ఉండి ఏమి ఫలమే ఓ నాదా,
మనకు ఎన్ని ఉండి అవి ఫలమే ఓ నాదా,
మన బాబా గారి కడుపులో నా ఓ నాదా,
మన పాప గారి కడుపులోనా ఓ నాదా,
మనకు కోటికొక్క కొడుకు లేడే ఓ నాదా,
శివ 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 శివ.
కోడికొక కొడుకు లేడే ఓ నాదా,
లక్షకొక్క బిడ్డ లేదే ఓ నాదా,
లక్షకొక బిడ్డ లేదే ఓ నాదా,
నాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వరా,
బామా
నేను భర్తతోటి భాగ్యం అనుకున్నారాదో, సిరితోటి సింగారం అనుకున్నా, మొగనితోటి మోక్షం అనుకున్నానాదా, ముని వెనక సరసమైన గారి నా ముత్తైద తరము నేను బ్రోలనుకున్నానయ్యా. అందుకొరకే అన్నారు నాదా, ఎడ్డివాడు మొగడారు ఎక్కిరివరాదు, గుడ్డివాడు నా మొగడారు గురిపియ్యరాదు, ముసలివాడు నా మొగడారు ఎప్పటికీ మూతి పోట్లు రాదన్నారయ్యా. ఓ నాద ప్రాణేశ్వరా, మన కడుపు లోపల పుట్టినా మనకు కొడుకులు లేరు నాదా, మనకు కడుపులో పుట్టినా మనకు బిడ్డలు లేరయ్యా. రేపు రేపటి కాలాన నాదా మన విధి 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 పెద్ద మనుషులమాయి, మన మోకాళ్ళు ముంగడి పోయి మోసేతులు వెనుకకాయి మంచాల వాడి మనము గిట్ల చచ్చిపోతే తల కొర్రాయి పెట్టడానికి కొడుకులు లేరు నాదా.
బామా
ఎంతైనా గాని మీ మగవాళ్ళ గుండె అది మోటుగుండె అన్నారయ్యో, అదే మా ఆడవాళ్ళ గుండె
ఆడోళ్ళకుంటే
అది జాలిగుండె అన్నారయ్యా.
ఎవరన్నారు?
మగవాడు ఎంత దుఃఖం వచ్చినా గాని కొడుకులు ఉన్నట్టయితే కొడుకులు నాలుగు గీతలు గీతలు గాని కొడుకులు గొల్లెత్తి ఎడమోరన్నారయ్యా.
అరే మన కడుపు రావలనాదా, మనకు ఒక్క బిడ్డ ఉన్నట్టయితే ఆ బిడ్డ నాదా పెరిగి పెద్దదాయి పెళ్ళిడు బిడ్డ పెరిగినాక ఎదిగిన మన బిడ్డను తీసుకురాదా రేపు అయ్యే చేతుల్లో పెట్టిన నాడు మనం ఏ ఊరికన్నా ఏ పల్లె కన్నా ఏ పట్టణానికన్నా మన బిడ్డనిస్తే మనం ఒకనాడు కాకుండా ఒకనాడు మనము ముసలల్లవాయి మంచాల వాడి మనము చచ్చిపోతే చచ్చిపోయిన మాట మన కన్న బిడ్డలు తెలవంగనే ఆత్మగల్ల మన బిడ్డ రాదా.
బామా
ఏ చేళ్ళల్ల మన బిడ్డలున్నా ఏ సిలకల్ల మన బిడ్డలున్నా చేతుల్లో ఉన్న పనిని చేతుల్లో వదిలిపెట్టి వరాలా మా తల్లి చచ్చిపోయిందాట మా తండ్రి చచ్చిపోయిందాట దారి ఆత్మగల్ల బిడ్డలు నాదా. ఏ చేళ్ళల్ల మన బిడ్డలున్నా ఏ జరగల్ల మన బిడ్డలున్నా చేతుల్లో ఉన్న పనిని చేతులను వదిలిపెట్టి సేరనక సెలకనక తలమరక తాళమరక ఇల్లరక జాగరక నాద ఏడు వాడాలల్లా ఏడు వాడాలల్లా ఎడుతుకుంటా బిడ్డ బిడ్డలల్లి వచ్చి మన మీద వాడి నువ్వు ఏడవాదివి అవ్వా ఏడవాదివి నానా ఉల్లడు వేగుల్లా మమ్మల్ని కన్నరే అవ్వా బండడు మక్కల్లా మమ్మల్ని దాదుకుంటరే అవ్వా మా కష్టమేమి అవ్వా మీరు చూసినారే మా సుఖమేమి అవ్వా మీరు చూసినారు అని కాకుల బాలు మమ్మల్ని వేసిపోతిరి అవ్వా ఏ తవ్వరనారా మీరు వస్తారా అని ఏ దారిన అవ్వా మీరు వస్తారా అని అయ్యో మన బిడ్డలు నాదా మన మీద వాడి అవ్వరు వేడబోతివే ఓ నాయన్నాను వేడబోతివని చనిపోయిన మన పొడుగుత వాడి మన బిడ్డల మన మీద వాడి ఏడువంగా ఆ వాడ కట్టళ్ళు అందరూ చూసి ఈ వాడ కట్టళ్ళు అందరూ చూసి అయ్యవో బిడ్డలాలో మీ అవ్వయ్య ఆఖరి నోటి మాట కన్నా నోసుకోకపోతిరి బిడ్డలాలా మీ బంగారు చేతులతో గింత చీగ జన్నవేయకపోతిరా అని వాడకట్టళ్ళు ఏడువంగా మన బిడ్డలు మన మీద వాడి ఏడువంగా నాది సచ్చిరామల జీవా సచ్చిరామల జీవి స్వర్గవందే నాదా గాబాకి నాదా మనకులే కాబోయే ఆడబిడ్డలు లేరి సాగుదావారాదు అర్తివాడు లేరి చేతి అయ్యారాదు సన్నాయి లేరినో పెళ్లి
ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఎడుకుంటా బిడ్డ ఇక బిడ్డలల్లి వచ్చి మన మీద పడి ఏడవది ఏడవది నారా గుళ్ళను వేగుల్లా మమ్మల్ని బండలు బక్కల్లా చదువుకున్నారేవా కష్టమేమి అవ్వా మీరు చూసినారే సుఖమేమి అవ్వా మీరు చూసినారే కానీ కాకుల బాలు చేతిపోతురి అవ్వా ఏ తవ్వల నానా మీరు వస్తారని ఏ దారిలో అవ్వా మీరు వస్తారని మన బిడ్డలు నాదా మన మీద వాడే ఇక సచ్చినామ జీవో సచ్చినామ జీవి అది సర్గవంతే నాదా గా బాకీ నాదా మనకు లేక బాయే ఆడబిడ్డలు లేని సాగుదావారాదు అటివాడు లేని చేతయ్యారాదు సొనాయి లేనిదో పెళ్లి చెయ్యారాదు.
నా బాబగారి కడుపులో రావనాదా,
నా బాబగారి కడుపులో నా ఓనాదా,
కోడికొక్క కొడుకు లేడే ఓనాదా,
అయ్యా కోడికొక కొడుకులేడే ఓనాదా,
మనకు లక్షకొక్క బిడ్డ లేదే ఓనాదా,
లక్షకొక బిడ్డలేదే ఓనాదా,
నాకు కొడుకులు కావాలనయ్యా ఓనాదా,
నాకు కొడుకులు కావాలనయ్యా ఓనాదా,
నాకు బిడ్డలు కావాలనాదా ఓనాదా,
నాకు బిడ్డలు కావాలనాదా ఓనాదా,
నేను కొడుకులైతే బతుకుతానే ఓనాదా,
నేను కొడుకులైతే బ్రతుకుతానే ఓనాదా,
అయ్యో లేకుంటే ప్రాణనాదా ఓనాదా,
అయ్యో లేకుంటే ప్రాణనాదా ఓనాదా,
నీ పాదాల కాడనయ్యా ఓనాదా,
నీ ప్రాణాల కాడనయ్యా ఓనాదా,
నా ప్రాణం వల్ల తీసుకుంటా
నా ప్రాణం వల్ల తీసుకుంటా ఓనాదా,
నేను చచ్చిపోతానయ్యా ఓనాదా.
అయ్యో నేను చచ్చిపోతానయ్యా ఓనాదా.
బామా ఓ బామా,
నా బావరావు చిన్నదానా నా భార్య,
నా బామరావ చిన్నదానా శుక్రమామ,
నా బావరావు చిన్నదానా శుక్లమావా,
నువ్వు ఎంత మాటలంటివమ్మా నా భార్య,
నువ్వు ఎంత మాటలంటివమ్మా నా భార్య,
ఇక ఇప్పుడన్న మాటలే నా భార్య,
ఇప్పుడన్న మాటలే నా భార్య,
నువ్వు మళ్ళా మాట్లాడవోకే ఓ బామా,
నువ్వు మళ్ళా మాట్లాడవోకే ఓ బావా,
నీకు సత్తనన్న మాటలే నా భార్య,
నువ్వు సత్తనన్న మాటలే నా భార్య,
నీ నోటికెట్ల వచ్చనమ్మా శుక్లమాంబ.
నీ నోటికట్ల వచ్చనమ్మా శుక్లమ్మ,
బామా ఓ బామ శుక్లమాంబ దేవి, సత్తనన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చనే?
నాదా
చచ్చిపోయిన వాళ్ళు ఎవరన్నా కనబడతాన్రా? ఇవాళ జరిగేటి పండగ ఈ పెగడపల్లి గ్రామము లోపల కన్నూరి వారి ఇళ్ళల్లా అతి చిన్న వయసు లోపల మరి ఆ కొడుకు రామకృష్ణ ఆగో పెంట మీది కోడి పిల్లలు గద్దదనక పోయినట్టు మత మతాన మాయమైపోయిండు. ఆ కొడుకు ఆ తల్లిదండ్రికి కనబడతాండా, తోడ పుట్టిన అక్కకు కనబడతాండా, మేనత్తలకు మామలకు ఆ అమ్మమ్మకు తాతకు వాళ్ళ బలగానికి ఆ రామకృష్ణ కనబడతాండా. ఈయాడికి 11 రోజుల బట్టి
అయ్యయ్యో
ఆ కన్న తల్లిదండ్రులు నా కొడుకే రామకృష్ణ, నువ్వు ఎక్కడెళ్ళిపోతువీరా నా కొడుకే,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివీరా నా కొడుకా,
నువ్వు ఎక్కడెళ్ళిపోతువీరా రామకృష్ణ,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివీరా రామకృష్ణ,
బంగారు మా గంబు కదరా నా కొడుకు,
నీది బంగారు ముఖము కదరా నా కొడుకు,
ఇక బంతి పూల దాయలురా రామకృష్ణ,
నీ బంతి పూల ఛాయలురా నా కొడుకా,
ఇక బండల్ల కలిపిన గా దేవుడు
అయ్యో బండల్ల కలపనా నా దేవుడు,
చిలికై మాటాడు కదరా నా కొడుక,
నీ చిలికై మాటలు కదరా నా కొడుకా.
నీ మాటలేడ దాసినావు నా కొడుక.
నీ మాటలేడ రాసినావు నా కొడుకా.
ఇక తెల్లార పొద్దుకుకే నా కొడుక,
ఇక తెల్లార పొద్దు ఊకే నా కొడుకా.
ఇక 11 రోజులే నా కొడుకు.
అయ్యో 11 రోజులు ఆయే నా కొడుకు.
ఇక నువ్వు లేని మన ఇల్లు నా కొడుక,
ఇక నువ్వు లేని మన ఇల్లు నా కొడుకా.
మన ఇల్లు చిన్నవాయరా రామకృష్ణ.
ఇల్లు చిన్నవాయరా రామకృష్ణ.
నన్ను అమ్మాను ఒక్కసారి నా కొడుక,
అయ్యో అమ్మాని ఒక్కసారి నా కొడుకా.
ఇక నువ్వల్ల పిలిచిపోవా నా కొడుక,
అయ్యో నువ్వల్ల పిలిచిపోరా నా కొడుకా.
ఇక నువ్వల్ల వెళ్తురారా రామకృష్ణ.
అయ్యో నువ్వల్ల వెళ్తురారా రామకృష్ణ.
అమ్మా నా తల్లి
నేను పోత ఉన్నా పోత ఉన్నా నా తల్లిరా.
పోత ఉన్న పోత ఉన్నా నా తల్లిరా,
నేను పోత ఉన్నా పోత ఉన్నా నా తల్లిరా.
నా తల్లి రావే లలితవ్వా లలితవ్వా,
నా తల్లిరావే మమతవ్వా మమతవ్వా.
నా తల్లి రావే మమతవ్వా మమతవ్వా,
నా తల్లిరావే మమతవ్వా మమతవ్వా.
నీ కన్న కడుపు కండి పెట్టి నా తల్లిరా.
నీ కన్న కడుపు గండి పెట్టి నా తల్లిరా.
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ నాయను,
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ నాయన.
ఇక నాయనా విజయ్ ఓ నాయనా,
నా నాయనా విజయ్ నా నాయనా.
ఇక నా తవ్వ చూడకుండ్రే ఓ నాయను,
మీరు నా తవ్వ చూడకుండ్రే ఓ నాయన.
నేను ఉండనాని అన్ననా ఓ నాయనా,
నేను ఉండనాని అన్ననానే ఓ నాయనా.
నన్ను దేవుడు ఓర్వలేదు నా తల్లిరా,
నన్ను దేవుడు వరవలేదే నా తల్లిరా.
ఇక నరుడు నన్ను నమ్మలేదు నా తల్లిరా.
ఆ నన్ను నన్ను నమ్మలేదు నా తల్లిరా.
కొడుక రారా కొడుక దాయగల్లా కొడుక,
కొడక రారా కొడక కొడక రామకృష్ణ.
కొడుక రారా కొడుక కొడుక రామకృష్ణ,
కొడక రారా కొడక కొడక రామకృష్ణ.
మాకు ఒడవని దుఃఖము పెట్టు నా కొడుక, మాకు ఒడవని దుఃఖం పెట్టి వెళ్ళిపోతివా కొడుక,
దుఃఖం పెట్టి ఎల్లిపోతివా కొడుక.
ఒడవని పాట పెట్టి వెళ్ళిపోతివా కొడుక.
ఓడి బాట పెట్టి ఎల్లిపోతివా కొడుక.
నా కొడుక రామకృష్ణ చూడుండ్రి అవ్వలాలా, ఏ తల్లిదండ్రికైనా కన్నోళ్ళు భూమి మీద ఉన్నప్పుడు కడుపులో పుట్టినోళ్ళు చచ్చిపోతే వాళ్లకు కాట్లపడరాక దుఃఖం పోదాటనవ్వా.
అయ్యయ్యో
నా కొడుక రామకృష్ణ రామకృష్ణ, మాకు ఒడవని దుఃఖం పెట్టి కొడుకో, మాకు ఒడవని పాట పెట్టి నీకు ఏ బాధ అని ఒక్కనాడు చెప్పబోతివిరా కొడుక. అందుకొరకే అంటారు అవలాల అక్కలాల, పండే పంట పైన రైతుకు ఎన్ని ఆశలు ఉంటాయో, ఎదిగే కొడుకుల బిడ్డల మీద కన్నళ్ళకు మరి గన్నాశలు ఉంటాయి ఆట. కొడుకా రామకృష్ణ, నా కొడుక నువ్వు డాక్టర్ అవుతావు అనుకోని కొడుకా,
నా కొడుకు డాక్టర్ అవుతాం అనుకున్నా.
అయ్యయ్యో
మేము ఎన్నో కలలు కన్నావురా కొడుకో,
నీ కొరకు ఎన్ని లక్షలైనా ఖర్చు,
ఎన్నో ఆశలు పెట్టుకున్నావురా కొడుకా, మా ఆశలు అడి ఆశలు చేసి పోతివా,
నీ కొరకు ఎన్ని లక్షలు
ఇంకో 2 రోజులు
నీ కొరకు ఎన్నో లక్షలు పెట్టుకున్నా అనుకున్నరా కొడుకా, నీ ప్రాణం బతకాలని ఎన్నో దేవుళ్ళకు మొక్కినరా కొడుకో,
నీ ప్రాణం దక్కక. అయ్యయ్యో
నీకు ఏ దేవుడు అడ్డుపడబాయనా కొడుకా.
ఇంకో 2 రోజులు పట్ట అందుకుంటూ,
నా కొడుకా
ఇంకో 2 రోజులు పట్ట అందుకుంటూ
2 రోజులైతే నీకు డాక్టర్ పట్టచ్చు రా కొడుకా, నువ్వు మమ్మల్ని కూర్చున్న పెట్టి చేస్తావు అనుకున్నావు రా కొడుకో,
అమెరికా
నువ్వు అమెరికాకు పోతావని ఎన్నో కలలు కన్నావు రా కొడుకా. నా కొడుకు రామకృష్ణ, నీకు నాన్న విజయని అంటే ఈ తల్లి మమతవు అంటే కొడుకా, నీకు లేని ప్రేమలు ఉండరా కొడుకో. నీ ప్రేమ లేడావాయే, నీ ప్రేమ లేడావాయే, భ్రమ లేడావాయే, భ్రమ లేడావాయే.
నీ ప్రేమ లేడావాయే, నీ ప్రేమ లేడావాయే, నీ భ్రమ లేడావాయే, నీ భ్రమ లేడావాయే.
ఏ తవ్వన కొడుకా తవ్వనత్తావాని 11 రోజుల వట్టిరా కొడుకో, నీ తవ్వ చూస్తున్నావురా అయ్యా.
ఏ తవ్వన కొడుకో ఏ తవ్వనత్తావాని.
నీ తోడ పుట్టిన అక్క స్రవంతి
చెల్లె
ఈ ఆడికి 11 రోజుల వట్టిరా కొడుకో, పిల్లి కూనోలరా కొడుకా. నా తమ్ముడు ఏనంగా వస్తాడు అని చూస్తుంది, ఏడువని రోజు లేదురా కొడుకో. ఓ కొడుక, అక్కకేం చెప్పిపోతివిరా కొడుకా.
నువ్వు మందు తాగని తండ్రి తల్లిదండ్రులు కాదు, మందు తాగని
నీకు మందు తాగినప్పుడు నీకు తల్లాదికి రాలేదా, నీకు తండ్రాదికి రాలేదా, నీకు తోడ పుట్టిన అక్కాదికి రాలేదా, నీకు మేనత్తలాదికి రాలేదా కొడుక, మామలాదికి రాలేదా, నీకు బావలాదికి రాలేదా?
బావు
నీ బాధతోని నీ బాధ చెప్పుకున్నా కాని కొడుకు, నీ పానం తక్కురా, నిన్ను కాపాడుకుంటూ రా కొడుక.
నిన్ను కాపాడు
నా కొడుక రామకృష్ణ, నీ అక్కకేమి చెప్పినవు?
చదువు.
ఇక అక్క రావే అక్కు, అక్క రావే అక్క, అక్కనే స్రవంతి రాక రాక అక్క రాగిట్లా పండుగ పండుగ వచ్చిన నాడు నాకు ఒక్క తమ్ముడా చేతికి రాకెట్ కడితే
అక్క రావే అక్క, అక్క రావే అక్క, అక్కనే స్రవంతి. ఇక రాగ రాగనే అక్క, ఇక రాగిట్ల పండుగ, ఇక పండుగ వచ్చిన నాడు నాకు ఒక తమ్ముడని చేతికి రాగిడి కడితే
నువ్వు సంబరపడ్డవు తమ్ముడా. చీర పెట్ట కాడ సార పెట్టినవు, ఏమి లేని నాడు కనువు చేతులు పెట్టి కాలు మొక్కినవు తమ్ముడు. ఇక మళ్ళ వచ్చే పండుగాకు, మళ్ళ వచ్చే పండుగాకు నీకు కట్టే రాకెటు ఎవలాకు కడుతూ నా తమ్ముడా.
మళ్ళా వచ్చే పండుగకు, మళ్ళా వచ్చే పండుగకు నీకు కట్టే రాగిడు ఇవాళకు కడదు.
నీకు గట్టె రాగి డెవల గట్టు అని పోతివిరా తమ్ముడో. నా కొడుకా రామకృష్ణ, ఎదిగిన కొడుకు షెట్టెత్తు కొడుకు చేజారిపోతివి కొడుకా. నీ నెత్తి మీద పిరికడ అక్షంతలేసి రాకనన్నా ఆ దేవుడు నిన్ను సబాయర్రా కొడుకా. అయ్యో మేనత్తలారా, నేను వెళ్ళిపోతన్నా, నా బాగి తీరిపోయింది.
మేనత్త మంగ,
నా మేనత్త మంగవ్వ,
మామ కోరయ్య,
మామ కౌరయ్య,
భరత్,
నా మేనత్త భారతవ్వ, నా మామ రాయమల్లు,
రాయమల్లు, సుమలత,
నా మేనత్త సుమలత,
ధనంజయ్,
నా మామయ్య ధనుంజయ్, నేను వెళ్ళిపోతన్నా.
రోజా, రోజా తిరుపతి,
రోజా తిరుపతి నేను వెళ్ళిపోతన్నా.
శిరీష అరవింద్,
శిరీష అరవింద్ నా బాకి తీరింది.
సుప్రియ,
సుప్రియ స్రవంతి నేను వెళ్ళిపోతన్నా.
స్రవంతి, ఓ బావల,
ఓ బావలార నేను వెళ్ళిపోతన్నా, నా బాకి తీరింది.
శ్రీకాంత్,
నా బావ శ్రీకాంతు, నా బావ ప్రశాంతు, నా బావయ్య దేవంతు, బావ రాకేషు నేను వెళ్ళిపోతన్నా.
ప్రశాంత్, దేవంత్, రాకేష్.
మనం ఒక్క తల్లి పిల్లలోనే, ఒక్క తల్లి పిల్లలోనే కూడి మనమే బావో, కూడి మనము బావా, సంబరపడుతుంది బావా, సంతోషపడితే.
ఒక్క తల్లి పిల్లలోనే, ఒక్క తల్లి పిల్లలోనే, కూడి మనమే బావా, కూడి మనమే బావా, సంబరపడితే బావా, సంతోషపడితే.
ఓరి బామ్మర్ది రామకృష్ణ, నాకొక్క బామ్మర్ది అని మేము సంబరపడ్డాము, మమ్మల్ని విడిచిపెట్టి నువ్వెట్ట పోతివిరా బామ్మర్ది.
నాకు ఒక్క బామ్మారి వాడి
ఓ అల్లుడా రామకృష్ణ, నీకు ఏ బాధ ఉన్నగాని మేనత్తల మేము లేవా? ఒక్కనాడు అన్న మా ధోరణి బాధ చెప్పుకోపోతివా? ఆ మనవడు రామకృష్ణ ఓవంగా మరి ఆ అమ్మమ్మ విజయవ్వ, మరి ఆ తాత ఆనందము, ఓ మనవడా నువ్వు ఎక్కడెళ్ళిపోతివి?
నా బిడ్డకు.
నా బిడ్డకు ఒడవని దుఃఖం పెట్టిపోతివా, ఒడవని పాట పెట్టిపోతివా?
అయ్యయ్యో,
ఓ మనవడా రామకృష్ణ, ఇల్లు చీకటి చేసిపోతివా, ఇంటి దీపం ఆరిపోతివా, నీ తల్లి కన్న తల్లిదండ్రులకు ఒడవని దుఃఖం పెట్టిపోతివా, నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా నా మనవడా,
నువ్వు ఎక్కడెళ్ళిపోతేవయ్యా నా మనవడా,
నా మనవడా రామకృష్ణ, రామకృష్ణ.
నా మనవడా రామకృష్ణ రామకృష్ణ,
ఇక బాబగారి దేవుడు నా మనవడా,
ఇక పాపగారి దేవుడయ్యా నా మనవడా,
ఇక బాబికొండ పోయినాడా నా మనవడా.
ఇక పాపి కొంట పోయినాడా నా మనవడా.
ఓ తాత ఆనందము, ఓ అమ్మ విజయవ్వ, ఏదన్నా పండుగ పబ్బాలు వస్తే మా నాన్న విజయ, మా అమ్మ మమతవ్వ నా పోటువ కాడికి వచ్చి కొడుకా ఎంత మోసం చేసిపోతివిరా, నవ్వటోళ్ళ ముందట బొక్క బొర్ల పడ్డట్టు ఎత్తివా, ఆగో నవ్వటోళ్ళ ముందట ఏడు అన్నట్టు వేసిపోతే, ఉరికటోళ్ళ ముందట నవ్వన్నట్టు వేసిపోతే మన నా తల్లిదండ్రులు ఏడితే ఇక ఏడుసేటి తల్లిని ఎడవనియ్యా గుండ్రి, ఏడుసేటి నా నాను ఎడవనియ్యా గుండ్రి.
అయ్యయ్యో, ఏడుసేటి తల్లి ఎడవనియాకుండ్రి, ఏడుసేటి నానాను మీరు ఎడవనియాకుండ్రి.
ఓ బామా బామ శుక్లమాంబ దేవి, ఇవాళ కన్నూరి వంశం లోపల ఇవాళ పుత్ర శోకం పెట్టిపోయిండు, ఆ ఒడవని దుఃఖం పెట్టిండు, ఒడవని పాట పెట్టిపోయిండు ఆ కొడుకు రామకృష్ణ. గట్ల మనకు కొడుకులు బిడ్డలు లేరంటివా బామా? బామా శుక్లమాంబ దేవి. అందుకొరకే అంటారు చూడుండ్రి అవ్వలాల అక్కలాల, పండే పంట మీద పండే పైరు మీద రైతుకు ఎన్ని ఆశలు ఉంటాయో, కడుపులో పుట్టిన కొడుకుల బిడ్డల మీద కన్నులకు గన్ని ఆశలు ఉంటాయి ఆట.
అయ్యయ్యో
మా ఆశలన్నీ అడి ఆశలు ఎత్తివా కొడుకా. కొడుకా రామకృష్ణ అని గట్ల కన్నులు ఇవాళ ఎడతాండ్రు బామ, మనకు గట్ల కొడుకులు లేరంటివా? అయ్యో బామ రావే బామావో బామ సిన్నాదానా, నేను చెప్తున్నా మాట నన్ను పెట్టవో,
చెబుతున్న మాట శివనందు పెట్టవో,
అనబోయ్యే మాట బామ నువ్వు అలాగించవో
అనవయ్య మాట బామ నువ్వు ఆలకించవా.
బామరో. ఓ బామ శుక్లమాంబ దేవి బామ బామ,
బామరావే బామ బామ చిన్నారానా,
నేను అనబోయే మాట బామ నువ్వు అలాగించవో.
అనవయ్య మాట బామ నువ్వు ఆలకించవే.
శుక్లమాంబదేవి, ఎన్ని చెప్పినా నా మాట వింటలేవే. నువ్వు అన్న మాట నిజమే నమ్మ. కొడుకుల కనాలే, కోరికలు తీరాలే, బిడ్డల కనాలే, బ్రాహ్మణ తీరాలే. అక్క పిల్లలు అక్కర రారు, చెల్లె పిల్లగాళ్ళు చేతికి రారు, చుట్టాల పిల్లగాళ్ళు శుద్ధికథలు పట్టవర్రాట. తర్రైన బుర్రైన.